Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలారి దూడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం ఇవి ఎన్ని పళ్ళలో ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత పెట్టి కొన్నారో వివరాలకు వెళితే ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్న నాగేంద్రన్న. ఎరుగుంటానా.
ఎర్రగుంట వాసెస్లో బళ్ళారి పక్కన కదా.
అవునా.
ప్రస్తుతానికి కాడిని మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాంనా.
కొన్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవునా.
ఎన్ని పళ్ళు?
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఇది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళ.
అవునా.
అవునా? ప్రస్తుతానికి ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
ఒకటి పన్నెండు.
అక్షరాల one lakh twelve thousand price. మరి లక్ష పన్నెండు వేలుగా కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికి
ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇస్తారా? అట్లా వ్యవసాయానికి ప్రేమతో కొన్నారు, మీ
సేద్యానికి తీసుకున్నాం ఇప్పుడు.
ఇది రెండో రెండో జత ఇది.
చేత లేదు. ప్ర ఆహా, పోయినసారి మన ఎమ్మిగనూరు మార్కెట్లోనే తీసుకున్నారు కదా ఒక జత పళ్ళ పళ్ళ సైజు, అవి అమ్మేసినారా?
ఇవి ఒకటి కాలు కిందకి అవి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
వీటిలో కాలు కిందకి ఆపిక
అవునా? అదే అదే, అవి బాగా ఉంటాయి కదా గొప్ప సైజులో.
బాగా అయినాయి. ఎవరైనా వస్తే పందాలు అంతా మేపి ఈడుస్తాడు ఆయన.
అవునా? వాటిని బాగా సైజులు వచ్చినాయా?
ఒకటి సైజుకి వచ్చి నాలుగు బోళ్ళు ఆరు బోళ్ళు.
ఎన్ని పళ్ళకి వచ్చినాయి ఇప్పుడు అవి? ఆ టైంలో ఎంత తీసుకున్నారు వాటిని?
ఆ టైంలో తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు తీసుకున్నారు పోయిన సంవత్సరం. ఈ ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ రేట్లో కాను మీకు అందాజు బట్టి ఎంత పలకొచ్చు వాటికి రేటు?
ఒకటి ఒకటి తొంభై
ఒకటి తొంభై దాకా పలకొచ్చు ప్రస్తుత ధరలో కూడా మీ దగ్గర ఉన్నటువంటి కాడి.
పలకొచ్చు, పలకొచ్చు,
మరి ఒకవేళ రైతు సోదరులు కావాలనుకుంటే ఒకవేళ ఫోటోలు పెట్టే అవకాశం ఉందా? మీరు వాటిని తీసి ఖచ్చితంగా మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
పెడతాం.
తొంభై ఐదు యాభై ఇరవై తొమ్మిది అరవై నాలుగు నలభై ఐదు నెంబర్కి ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళ దగ్గర రెండు పళ్ళ సైజుల్లో హెవీ బిగ్ సైజు బండకొచ్చి అలానే గిరక బండికి వచ్చే సైజులు ఉన్నాయట.
హే,
రెండు రెండు పళ్ళే కదా అవి?
అవి నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళు అరకు వచ్చినాయా? మరి వాటి భరోసా చూశాక కూడా రేటు మాట్లాడొచ్చు అని చెప్తున్నారు. ప్రస్తుతానికి మీకు రేట్ ఎంత చెప్తున్నారు వీటిని? ఫస్ట్
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై రేటు చెప్పింటే మీరు బేరం కుడుచుకొని పన్నెండు కొన్నారు, సరిపోయిందంటారా రేటు?
కొంత ఎక్కువ ఒక ఐదు వేల రెండు డల్లు ఉంది ఈ వారం.
మరి ఈ వారం మార్కెట్ ఎట్లుందంటారా మీ మాటల్లో కానా?
ఈ వారం రెండు డల్లు ఉంది.
డల్ ఉందంటారా సంత అయితే? ఎద్దు బాగా కలిసిందా, దూడ బాగా కలిసిందా?
దూళ్ళు కలిసినాయి కానీ ఎద్దులు రాలే.
ఎద్దులే పెద్దగా రాలే సంత అయితే మార్కెట్.
లేదు లేదు, దూళ్ళు భాగాలు అయితే ఉన్నాయి, ఎద్దులు తక్కువ.
ప్రస్తుతానికి ధరలు అయితే తక్కువే ఉన్నాయంటారు ఈ వారం. మంచి మాట. మరి ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. రెండు పళ్ళ వరుస, నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి కోడెలకు వచ్చేసి మా అక్షరాల వన్ లాక్ ట్వెల్వ్ థౌజండ్ లక్ష పన్నెండు వేలకు కొనుగోలు చేసిన కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. <laughs>